అమితాబ్ బచ్చన్ కొడుకు అభిషేక్ బచ్చన్, కోడలు ఐశ్వర్య రాయ్ విడాకులు తీసుకోబోతున్నారని కొన్ని నెలలుగా వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఐశ్వర్య రాయ్ తన కూతురితో కలిసి వేరే ఇంట్లో ఉంటుందని, వీరిద్దరూ త్వరలోనే విడాకుల గురించి ప్రకటించబోతున్నారని కొన్ని కథనాలు కూడా వినిపించాయి. కొన్నాళ్లుగా అభిషేక్, ఐశ్వర్య కలిసి ఏ ఈవెంట్కి హాజరు కాలేదు. ఫిల్మ్ఫేర్ అవార్డుల ఫంక్షన్కి కూడా ఐశ్వర్య వచ్చిన తర్వాతే అభిషేక్, అమితాబ్ వచ్చారు. అలాగే అంబానీ ఫ్యామిలీ మ్యారేజ్ ఫంక్షన్కి కూడా ఐశ్వర్య, అభిషేక్ వేర్వేరుగా వచ్చారు. అనంత్ అంబానీ పెళ్లి వేడుకలో ఐశ్వర్య రాయ్ బచ్చన్ మాజీ ప్రియుడు సల్మాన్ ఖాన్తో కలిసి ఫోటోలకు ఫోజ్ ఇచ్చినట్లుగా కొన్ని ఫేక్ ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. దీంతో ఈ ఇద్దరు విడాకులు తీసుకోబోతున్నారనే కథనాలకు బలం చేకూరినట్లు అయింది. అయితే ఈ వార్తలను కొట్టిపారేశాడు అభిషేక్ బచ్చన్. మేం సెలబ్రిటీలం. ఇలాంటి రూమర్స్ రావడం చాలా సహజం. అన్నింటిపై స్పందించాల్సిన అవసరం నాకు లేదు. నేనింకా వివాహితుడినే. ఎక్కడి నుంచి ఇలాంటి వార్తలు పుట్టుకొస్తాయో అస్సలు అర్థం కావడం లేదు. ఎవరు ఏం ఆశించి ఇలాంటివి చేస్తారో తెలీదు. అయినా పర్లేదు, ఇలాంటి వార్తల వల్ల నేను కూడా ఒక సెలబ్రిటీని అని నాకు గుర్తుకొస్తూ ఉంటుంది అంటూ ఒక ఇంటర్నేషనల్ టీవీ ఛానల్కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో కామెంట్ చేశాడు అభిషేక్ బచ్చన్. అయితే అభిషేక్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చేసినవి కావు, 2016లో చేసినవని సమాచారం. అప్పుడు చేసిన కామెంట్లను ఇప్పుడు జనాలు సోషల్ మీడియా తెగ వైరల్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇంతకుముందు అభిషేక్ ఐశ్వర్యతో విడాకులను కన్ఫర్మ్ చేస్తున్నట్లుగా ఓ డీప్ ఫేక్ వీడియో కూడా సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. 2007 ఏప్రిల్ నెలలో ఐశ్వర్య, అభిషేక్ వివాహం జరిగింది. 17 ఏళ్లుగా వీరి వివాహ బంధం గురించి చాలాసార్లు చాలా రకాల రూమర్లు వచ్చాయి. ధూమ్ 2 మూవీ సమయంలో హృతిక్ రోషన్తో, ఏ దిల్ హై ముష్కిల్ సమయంలో రణబీర్తో రొమాన్స్ సన్నివేశాల కారణంగా ఐశ్వర్య, అభిషేక్ కాపురంలో చిచ్చు రేగినట్లుగా వార్తలైతే వినిపిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.